ఓం గంగణపతి సరస్వతే నమో ఓం నమ శివాయ శివాయ గురోయమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచనల్పాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమోం నమ యాదేవిభూతీషు మాతృపేణ సంస్థి నమస్తే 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 శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ జయ గురుదాత్రే నమ గాయత్రి పరంభితృషుభ్యో నమో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని నీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాలను అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇత్య ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలు జరగడానికి కూడా ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి గ్రహాలకు ఒక కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతక నిత్య సర్వ వివాహ ప్రతి దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగాల్లో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకోండి అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీరంగా ఉంటాయి మహాలక్ష్మి కలుగుతుంది అఖండమైన దీర్ఘ యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం ఆలస్య వివాహాలు ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ అవుతుండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా పాపగ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృ పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి యొక్క రంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కూడా అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్క రంగా ఉంటే కూడా శ్రీ గ్రంగ కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ యొక్క దశ దశలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేష రాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా మీకంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మ అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా తోటి శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యూనమైన దాంపత్యం జీవించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని అంటే కనుక ప్రతినించం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపు కొమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పశుకుమల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటాయి కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషరాశి జాతకులకి ఎటువంటి జాతకాలంతా కూడా వివాహ యోగానికి అనుకూలత ఉండదు అనేది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషరాశి జాతకులు ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనమాట ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులు ఈ యొక్క నక్షత్ర పాద భేదాలతోటి వివాహ యోగం చేసుకోవచ్చు అని చెప్పేసి అంటారు కొన్ని యొక్క జాతకంలో కొన్ని గ్రహాల యొక్క బలాం అంతా కూడా చూసుకొని వివాహించుకుంటే మంచిగా ఉంటుంది కానీ మా యొక్క మీకు చిన్న సూచన ఏంటిదంటే మేషరాశి జాతకులు స్వరాశి అయిన మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉండడమే మంచిగా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత గోచారంలో అంతా కూడా ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నది మరియు వివాహం చేసుకునే వాళ్ళకు కూడా ఏళ్ళనాటి శని ప్రభావం ఉంటుంది దశనాథుడు దశయోగం అంతా కూడా చూసుకుంటే మహర్దశ అంతా కూడా చూసుకుంటే ఒకటే మహర్దశ ఉంటే గనక ఏక నక్షత్రము పాదభేదాలతో ఉంటే గనక ఒకటే ఈ యొక్క మహర్దశ అంతా కూడా నడుస్తుంది అంతర్దశ అంతా కూడా ఒకటిగా ఉంటుంది ఈ యొక్క గుణాలన్నీ కూడా ఒకటిగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో అంతా కూడా వివాహానికి ఒకటే రాశి వాళ్ళని చేసుకోవడం అంతా కూడా అంత మంచిది కాదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళే వివాహం చేసుకోకుండా ఉంటే ఈ యొక్క మంచి జరుగుతుంది ప్రధానంగా మరియు ద్వితీయ స్థానము ఏ స్థానం అని చెప్పేసి అంటారు ద్వితీయ స్థానం అని చెప్పేసి అంటే రెండో రెండో రాశి మేషరాశి నుంచి రెండో రాశి వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు ఎందుకు చేసుకోకూడదు అని చెప్పేసి అంటే కనుక మేషరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని చేసుకుంటే ఈ యొక్క గ్రహ మైత్రి అనేది కుదరదు ప్రధానంగా చూసుకుంటే పరస్పరం అనేది వైర ప్రభావం అనేది ఉండొచ్చు గొడవలు జరుగుతూ ఉండొచ్చు ప్రధానంగా చూసుకుంటే అదంతా కూడా చిన్న గొడవ అంతా కూడా డైవర్స్ దాకా వెళ్తూ ఉండొచ్చు మరియు వ్యయస్థానం అంతా కూడా చూసుకుంటే మేషరాశికి వ్యయస్థానం ఏమవుతుంది మీనరాశి అవుతుంది ఇక్కడ కూడా మీనరాశి వాళ్ళకు కూడా ఏలు నాటించిన ప్రభావం ఈ యొక్క రెండో దశలో ఉంది మీన మేషరాశి వాళ్ళకు కూడా ఏలు నాటిసిన ప్రభావం ఇప్పుడే ప్రారంభమైంది తద్వారా మీరంతా కూడా ఈ యొక్క రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు మరియు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు మరియు ఇక్కడ చూసుకుంటే మీనరాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు ఎందుకంటే ఏలు నాటించిన ప్రభావం ఉంది కావున ఈ యొక్క దశ అంతా యొక్క యోకరంగా ఉండదు ఈ రాశినంతా అంతా కూడా ద్వితీయ ద్వాదశ స్థానాలు అని చెప్పేసి అంటారు అంటే ద్వితీయ ద్వాదశ స్థానాలంతా కూడా వివాహ యోగానికి అంతా కూడా అంత మంచిది కాదు ఏ రాశి వాళ్ళైనా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైన కానీ ద్వితీయ ఏ స్థానాల్లో అంతా కూడా ఆ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు అంట మీ రాశి నుంచి రెండో స్థానం మరియు మీ రాశి నుంచి పన్నెండో స్థానం ఉన్న రాశిని వివాహం చేసుకోకుండా ఉంటే శీఘ్రంగా మీకు అంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది మరియు ఇంకా ఎవరిని చేసుకోకూడదు సప్తమాధిపతి ఎవరైతే ఉన్నారో సప్తమాధిపతి రాశి వశాత్తు చూసుకుంటే రాశి నుంచి సప్తమ స్థానం ఏమైతుంది మేషరాశి నుంచి సప్తమ స్థానం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషరాశి నుంచి సప్తమ స్థానం అంతా కూడా ఈ యొక్క తులారాశి అవుతుంది మేషరాశి నుంచి సప్తమ స్థానం అంతా కూడా తులారాశి అవుతుంది కావున తులారాశి జాతకులు కూడా మేషరాశి వాళ్ళకి అంత యోగకరం కాదు అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులు యొక్క గుణగణాలు ఏ రకంగా ఉంటాయి అంటే ప్రతి విషయంలో కూడా యోధుల్లాగా ఉంటారు ప్రతి విషయంలో కూడా ధైర్య సాహసాలు చూపిస్తూ ఉంటారు ప్రతి విషయంలో కూడా ముందుండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ముండి వైఖరి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే లక్షణాలంతా కూడా గుణాలన్నీ కూడా చూసుకుంటే వాళ్ళకంతా కూడా ప్రతి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా దుందుడుకు తన అనేది ఉంటుంది ముక్కు తనం ఉంటుంది మాట వినకపోతే లెక్క ఇటువంటి తత్వం అనేది ఉంటుంది మాటకి విలువిస్తారు ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి ఇటువంటి సాహసాలంతా కూడా చేస్తూ ఉంటారు యోధుల లాగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే భక్తి జ్ఞానము అంతా కూడా బాగా ఉంటుంది వాళ్ళకంతా కూడా ధర్మ పరిపాలన చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు ధార్మికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు ఈ యొక్క బంధుమిత్రులతో కానీ ప్రేమ అనురాగాలు కానీ ఈ యొక్క సహధర్మచారితో కానీ భార్యతో కానీ మంచిగా ఉండడానికి ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు ఉంటారు సంఘంలో మంచి గౌరవం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా అష్టమ స్థానాధిపతి అయినా ఇక్కడ అష్టమ స్థానం ఏమైతుందంటే మేషరాశి వాళ్ళకి ఈ యొక్క వృచ్చికమవుతుంది స్థానం అంతా కూడా వృచ్చికమవుతుంది కాబట్టి అష్టమ స్థానం కూడా ఈ యొక్క రంగా అష్టమస్థానం అంతా కూడా చూసుకుంటే నక్షత్రాలు పాయింట్లు అంతా కూడా బాగా ఉంటున్నాయి మీరంతా కూడా ఇరవై ఐదు ఇరవై నాలుగు వస్తున్నాయి ఇరవై తొమ్మిది దాకా వస్తున్నాయి అని చెప్పేసి నేను నక్షత్ర కారకత్వాలంతా కూడా చూసుకునేసి గుణాలంతా కూడా చూసుకుని ముప్పై ఆరు పాయింట్లకంతా కూడా ఇంత గుణాలు వస్తుందని చెప్పేసి గుడ్డిగా వెళ్తూ ఉంటారు కానీ ఇదొకటే కాకుండా జన్మజాతకంలో ఈ రాశి యొక్క తత్వాన్ని చూసుకోవాలి ఏదో ఇరవై యొక్క గుణాలంతా కూడా చూసుకోవాలి ఇరవై నాలుగు గుణాలు అని చెప్పేసి ఉంటాయి అంతా కూడా ఆ గుణాలు కూడా చూసుకొని జన్మజాతకం అంతా కూడా కంపారిజన్ చేసుకొని మాత్రమే వీరంతా కూడా ఈ రెండు జాతకాలంతా కూడా కొంతలను చూసుకోవాలి చూడాలి వధువరుల జాతకాలంతా కూడా కలుస్తున్నాయా లేదా జాతక ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంది వీరికి అన్యోన్య దాంపత్యం ఉందా శీఘ్రంగా సంతాన యోగం ఉందా స్త్రీల జాతకంలో చూసుకుంటే ముఖ్యంగా అంతా కూడా దీర్ఘ సుమంగళీ యోగం ఉందా లేదా అని చూసుకోవాలి ఒకవేళ దీర్ఘ సుమంగళీ యోగం తక్కువగా ఉంటే పురుష జాతకంలో గురుబలం మెండుగా ఉండాలి అష్టమస్థానంలో పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకోవాలి సువాసిని అచ్చే విధానం ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి మొత్తైతో తాంబూలాలంతా కూడా గౌరీదేవి నోములు కాచ్యాయని నోములు అంతా కూడా సుగ ఈ యొక్క సువాసిని నోములంతా కూడా శీఘ్రంగా అంతా కూడా చేసుకుంటూ ఉండాలి తద్వారా దీర్ఘ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంగళగోరి నోములు ఆచరించడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కాచ్యాయని సిద్ధించడానికి అంతా కూడా కాచ్యాయని నోమో ఈ యొక్క కన్యలంతా కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రయత్నించం కూడా ఈ యొక్క మేషరాజి యాసుకులు ఈ యొక్క షష్టమ స్థానాధిపతి షష్టమ రాశిని కూడా చేసుకోకూడదు అనమాట కన్యా రాశి జాతకులకు కూడా మేషరాశి జాతులకి అంత యోగకరం కాదు ప్రధానంగా చూసుకుంటే గ్రహ మైత్రి అనేది కుదరదు ప్రధానంగా చూసుకుంటే మిత్రత్వం ఉండదు కుజుడు అంగారకుడు అవుతాడు ఇక్కడ కన్యా రాశి జాతకులంతా కూడా ప్రతి విషయంలో కూడా మాట నెగ్గేతత్వం ఉంటుంది దుందుడుకుతనం ఉంటుంది కోపం ఆవేశం ఎక్కువగా ఉంటాయి వీళ్ళకంతా కూడా సాత్వికైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేసుకుంటారు ప్రతి విషయంలో కూడా వాళ్ళ మాటే నెక్కాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటారు వీళ్ళకంతా కూడా ఆర్థికంగా కొంచెం కష్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది మనస్పర్ధలంతా కూడా అప్పులు పాదులు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సష్టమో సష్టమ రాశి మరియు సప్తమ రాశి అష్టమ రాశి కూడా అంత యోగకరం కాదు మరియు తృతీయ రాశి కూడా అంత యోగరం కాదు అని చెప్పేసి అంటారు ప్రధానంగా రాశిని చూసుకుంటే మూడో రాశి మిథున రాశి అవుతుంది ఆ మిథున రాశి జాతకులు కూడా మేషరాశి జాతకులకి అంత యోగకరం కాదు ప్రధానంగా చూసుకుంటే ఇంత జాతక విశ్లేషణ అంతా కూడా చేసుకొని జన్మ జాతకానికి ఎటువంటి జాతకాలంతా కూడా మంచిగా మీకు కొంతనాలు కుదురుతాయి మంచి యోగరంగా ఉంటాయి కొన్ని విశేషమైన స్థానాల్లో మాత్రమే విశేషమైన సందర్భాల్లో మాత్రమే ఈ రాశి వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కొన్ని విశేషంగా మీ జాతకంలో బాగా కొన్ని గ్రహాలు బాగా బలంగా ఉండాలి యోగం ఉండాలి వివాహ యోగం అయిన తర్వాత వీళ్ళకి సంతాన యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది దీర్ఘ సుమంగుల యోగం సిద్ధిస్తుంది ఈ వివాహం అంతా కూడా శాశ్వతంగా ఉంటుంది అన్యునమైన దాంపత్యము సుఖమైన జీవితం సుఖమైన సంసారం అంతా కూడా బాగా జరుగుతుంది అని చెప్పేసి అని మనం ఈ యొక్క జాతకాలంతా కూడా విశ్లేషణ చేసుకుంటే కనుక వీళ్ళకి ఎటువంటి వివ విడాకులు కానీ వీళ్ళకి ఎటువంటి డైవర్స్ కేసెస్ కానీ ఇటువంటి ఉండవు అని చెప్పేసి అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే వివాహాలకంతా కూడా ఈ యొక్క జాతకాలంతా కూడా చూపించుకొని వివాహానికి యొక్క చేసుకోవాలి తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఈ జాతకాలంతా కూడా ఇంత ఈ యొక్క లోతుగా అంతా కూడా మీరు విశ్లేషణ చేసుకోవడం వల్ల ఆ జాతకులకంతా కూడా అన్యోన్యమైన దాపత్యం సిద్ధించడానికి వంశాభివృద్ధి కలగడానికి అక్కడమైన సుఖ జీవితం భోగభాగ్యాలు రాజ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించి ఆశీర్వాదం ఆశీర్వాదం చేస్తున్నాం మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మేం చేసే యజ్ఞాతికృతుల్లో పాల్గొనండి మీ జన్మజాతకాన్ని మీరంతా కూడా విశ్లేషణ చేయించండి తద్వారా మీకంతా కూడా అతిశీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధించడానికి మీ జన్మజాతకం ప్రకారంగా ఎటువంటి శాంతి పూజలు చేయించాలి తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధిస్తుంది దానికంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ కాలవరి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ తద్వారా మీకంతా కూడా శ్రీ సుప్త విధానంగా ఈ యొక్క లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు మహాలక్ష్మి శాంతి హోమాది కార్యక్రమాలు చెప్పాలు దానాలు కూడా నవగ్రహాలకి చెప్పాలు సంపూర్ణమైన చెప్పాలు దానాలు అంతా కూడా ఆచరించడం అతి శీఘ్రంగా కళ్యాణవి గొంతు దించడానికి పరిష్కారం చూపించడం జరుగుతుంది